కీర్తనకారుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాను. దావీదు మహారాజుని అడిగితే, ఎందుకు నీవు దేవుణ్ణి స్తుతిస్తావు, ఆయన నన్ను కలుగజేసిన విధము చూసినప్పుడు నీకు ఎలాగ అనిపించింది, what made you to praise him అని మనం అడిగినట్లయితే 13వ వచనములో ఆయన అంటున్నాడు, నా అంతరంద్రియములను నీవే కలుగచేసిదివి. అక్కడ మనం చూసినట్లయితే అంతరింద్రియములు, ఇన్వర్డ్ పార్ట్స్ ఎవరు కలుగజేశారంట? దేవుడు కలుగజేశాడు. ఈ యొక్క సత్యాన్ని అనేక మంది గ్రహించలేదు, కానీ ఆనాడే దావీదు మహారాజు ఆయన గ్రహించి, ఆయన నా అంతరంద్రియములను నీవే కలుగజేసితివి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని సెలవిస్తున్నాడు. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మనలను సృజించాడు. అందుకనే దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో, in the beginning God created heavens and earth అని. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. It is over. అయితే మనోళ్ళు దాన్ని ఏం చేస్తున్నారంటే బిగ్ బ్యాంగ్ థియరీ అని. It is only theory, it is not even proved. ఏదో పేలుడు జరిగిందని భూమి కిందకు వచ్చింది, ఆకాశం అటు వెళ్ళింది, నక్షత్రాలు. చాలామంది అడుగుతారు, being a scientist how you believe in God అని. చెప్తాను, without God there is no science. So కాబట్టి బైబిల్లో ఏమనుందంటే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించి ఉండవచ్చు అంటే ఇది కూడా థియరీ అయిపోద్ది. ఇది కూడా ఒక బిగ్ బ్యాంగ్ థియరీ లాగా ఒక థియరీ అయిపోతుంది. But it is not. So కాబట్టి దేవుడు సృష్టికర్త అయినటువంటి దేవుడు అనే విషయాన్ని మనం గమనించాలి. తర్వాత మనం చూసినట్లయితే తన పోలిక చొప్పున మరి ఆదామును అవ్వను చేసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. So God has created each one of us in uniqueness. So కాబట్టి దానికి కూడా ఒక థియరీ మనందరికీ తెలిసిందే, డార్విన్ థియరీ అంటారు కదా. డార్విన్ థియరీ, కోతి నుంచి మనుషుడు పుట్టాడు. దీని గురించి చాలా పెద్ద స్టడీ చేసాం మేము యాక్చువల్గా. థియరీ ఆఫ్ ఇవల్యూషన్, గొంగళి పురుగు నుంచి ఏమొస్తుంది? That is actual evolution కదా. కోతి నుంచి మనిషి పుట్టాలంటే ఇప్పుడు కూడా రావాల్సిందే. సో కాబట్టి దాన్ని కూడా ఏమంటే it is a theory not proved, but whereas the word of God is so clear. ఆయన మనలను సృజించననేటువంటి మాటను మనం చూస్తున్నాం. We have been created wonderfully and fearfully అని దావీదు మహారాజు జ్ఞాపకం తెచ్చుకున్నట్లుగా మనం చూస్తున్నాం. సో కాబట్టి when we look our parts, it is really amazing. ఎంతో అద్భుతంగా మరి దేవుడు మనలను సృజించాడు. అందుకని ఈ సృష్టి మొత్తంలో కూడా మనిషిని మీద దేవుడు కలిగి ఉన్నటువంటి ప్రేమ, ఆయన సృష్టి ఎంత అద్భుతమైనది. ఈ కంటిని మనం సిమ్యులేట్ చేయాలంటే ఈ కన్ను యాక్చువల్గా 1.5 మిలియన్ మెసేజెస్ సైమల్టేనియస్గా it will receive. మనకు తెలియదు కంటి గురించి. కంటిలో నలకబడితే అప్పుడు తెలుస్తుంది కంటి గురించి. We don't care when things are fine, when organs everything is functioning, we don't care. అయితే to simulate this Eye 2,50,000 TV transmitters and receivers are required just to simulate one eye. 2,50,000 TV transmitters and receivers are required. And imagine how God has created each one of us. చక్కగా మనము different colours we can make out. అన్ని చక్కగా మనం చూడగలం. బ్లౌజ్ మ్యాచింగ్కి వెళ్ళినప్పుడు మనకు తెలియదు కానీ వాళ్ళకి తెలుసు colours. So our eyes is can simultaneously receive 1.5 million messages. So కీర్తనకారుడు అంటున్నాడు, I'm fearfully and wonderfully created. మన హార్ట్ గురించి మనం చూసినట్లయితే సంవత్సరానికి 40 million times it will have heart beat. సంవత్సరానికి 40 million times without vacation. సంవత్సరానికి 40 మిలియన్ టైమ్స్ కొట్టుకుంటుందంట. లీవ్ లేదు, క్యాష్ లీవ్ ఈఎల్ తీసుకుంటే పరదేశంలో మా ప్రియురాలు పాడుకోవాలి ఇంకా. See how God has created us. And 1 lakh kilometers it will pump every day from head to foot. 1 lakh kilometers of blood it will pump from head to foot in a day. దావీదు మహారాజు ఆ రోజే గ్రహించి, ప్రభువా నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, for fearfully and wonderfully I have created. What a heart of thanksgiving that David had. We need to have that sort of heart of thanksgiving. 2 micrograms of thyroid gland is required to have a normal body. ఎంత? 2 micrograms అంటే అసలు ఎవరికి? But if you have less than 2 micrograms of thyroid gland, you will be mentally disabled. See how accurately the Lord has prepared this. We take things for granted. So కీర్తనాకారుడు అంటున్నాడు, దేవా నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నది, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు. బిల్డింగ్ ఇచ్చావని కాదు ప్రభువా, నేను ప్రార్థన చేసింది దొరికిందని కాదు ప్రభువా, ఏవి దొరికినా దొరకకపోయినా నా అంతరింద్రియములను, అర్థమైందా? అన్నీ ఉండి ఏమి లేకపోతే ప్రయోజనం ఏముంది? కరోనా టైంలో చూసాం, కోట్లు కోట్లు డబ్బులు ఉన్నాయి, కానీ they are no more. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, డాక్టర్స్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు కానీ స్వస్థపరచు యెహోవాను, I am the Lord that healeth thee. Hallelujah. We have such a mighty God, we have such a wonderful God. Treatment వల్ల వాళ్ళు ఇవ్వగలరు అంతేగాని ఈ టాబ్లెట్ తీసుకోండి, ఈ సబ్స్టిట్యూట్ తీసుకోండి, ఇది తీసుకోండి అని చెప్తారే కానీ, but healing comes from the Lord, because he is the creator. He is the one who made me, the inward parts, everything according to his plan, according to his design. Everything is functioning so well. So we need to remember this and we need to give thanks unto him. Bible ఏం చెప్తుందంటే, ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచూ ఉన్నది. సో కాబట్టి we need to be always Remembering the God Almighty who has created each one of us in a unique way. And all inward parts, when they are functioning very well, we don't remember God. When there is a problem, then we run to the God. But our God is a gracious God. Even if at that time, if you come to Him and say, Lord, have mercy, He is a God who pours His grace, mercy, and He is the Lord that healeth us. So, kabatti, the God has made flawless creation. God has created perfectly, and it is because of our own selfish motives, whatever the reason may be, the health and even global warming, everything is being destroyed. So as a children of God, we need to remember and we need to have a heart of thanksgiving always. ప్రభువా, నా అంతరింద్రియములను కలుగజేసిన వాడవు నీవే, నాకు స్వస్థత దయచేసేవాడవు నీవే. నన్ను కలుగజేసిన విధము చూసినప్పుడు నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నది, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు. As we go forward, let us have with this sort of heart thanksgiving for whatever you may be. Have always mind of giving thanks to Him, so that the God of grace and mercies will be showered upon each one of us. And He is the Lord that healeth us. నేను స్వస్థపరచు యెహోవాను నేనే. That's all. So we have such a wonderful God, and we need to praise such a wonderful God in our throughout our lives and be a witness unto Him. May God add blessings to this word. Thank you.